అలా వాళ్ళు అడవిలో వెళ్తుండగా సడన్ గా లక్కీకి ఒక చోట ఏదో కదులుతున్నట్లుగా చెట్ల చెట్ల పక్కన కనపడింది. అప్పుడు వెంటనే బబ్లుతో ఇలా అంది, బబ్లు అక్కడ ఏదో కదులుతుంది, మనం వెళ్ళి చూద్దామా అని అన్నాడు. అప్పుడు వెంటనే బబ్లు కూడా, సరే లక్కీ పద వెళ్ళి చూద్దాం అక్కడ ఏముందో అని అన్నాడు. దాంతో వాళ్ళ ముగ్గురు అక్కడ ఏముందో చూడడానికి చాలా ఆసక్తిగా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అప్పుడు వెంటనే లక్కీ, అరే అక్కడ నెమలిరా అని అంది చాలా ఆశ్చర్యంగా. అప్పుడు బబ్లు కూడా తనని చూ దాన్ని చూసి, అవును నెమలి చాలా అందంగా ఉంది, ఎప్పుడూ పుస్తకాల్లో చూడడమే, ఇదే డైరెక్ట్ గా చూడడం, చాలా అందంగా కూడా నాట్యం వేస్తుంది, దాని కలర్స్ చూడు చాలా రిఫ్రెషింగ్ గా ఉన్నాయి, భలే ఉంది, అచ్చం మా జూనియర్ ఎన్టీఆర్ లా నాట్యం చేస్తుంది కూడా అని అన్నాడు. వెంటనే కబీర్, అంత లేదులే, మీ జూనియర్ ఎన్టీఆర్ లాగా ఏం కాదు, మా రామ్ చరణ్ లాగా చాలా బాగా నాట్యం వేస్తుంది అని అన్నాడు కబీర్. అప్పుడు వెంటనే లక్కీ, అరే ఏంట్రా మీరు ఇక్కడికి వచ్చినా కూడా మీ ఫ్యాన్స్ వాళ్ళు ఆపరా అని అంది. దాంతో వాళ్ళ ముగ్గురు కాసేపు ఆ నెమలి నాట్యాన్ని చూస్తూ అక్కడే ఉండిపోయారు. దాంతో వాళ్ళు వెళ్ళవలసిన సమయం ఆసన్నమవడంతో అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు ఆ అడవిలో ప్రయాణం కొనసాగించారు. అలా వెళ్తుండగా వాళ్ళకి ఆ అడవిలో చిన్న చిన్న పక్షులు, చిన్న చిన్న జంతువులు, జింక, కుందేలు మరియు చిన్న చిన్న జంతువులు కనపడుతూ వాటిని ఒక్కొక్కటిగా చూస్తూ చాలా ఆనందంతో కొంచెం ముందుకు వెళ్ళసాగారు. అలా వెళ్తుండగా సడన్ గా అడవి మొత్తం భయంకరంగా మారడం ప్రారంభమైంది. అప్పుడు వాళ్ళు కొంచెం భయం భయంగా ముందుకు వెళ్ళ వెళ్ళ వెళ్ళసాగారు. అప్పుడు సడన్ గా ఒక చోట అడవి మొత్తం నిశ్శబ్దంగా మారి ఎక్కడి నుంచో గట్టిగా ఒక క్రూర జంతువు అరిచిన శబ్దం వాళ్లకు వినిపించింది. దాంతో కబీర్ చాలా భయపడుతూ, అరే మనం ఇంకా ఇంటికి వెళ్ళిపోదాంరా అని అన్నాడు. వాళ్ళతో పాటు ఈసారి బబ్లు అండ్ లక్కీ కూడా కొంచెం భయపడి, ఇంకా మనం లేట్ చేయకుండా తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, సో మనం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి కొంచెం ఫాస్ట్ గా వెళ్దామని చెప్పి వాళ్ళ ముగ్గురు కొంచెం వాళ్ళ ప్రయాణాన్ని కొంచెం ఫాస్ట్ గా వెళ్ళడం స్టార్ట్ చేశారు. కానీ కబీర్ మాత్రం కొంచెం భయంతో, చాలురా, ఇంకా ఇంత దూరం వచ్చాం కదా, ఇంకా చాలు, ఆ బంగారం వద్దు ఏమొద్దు, మనం ఇంటికి వెళ్ళిపోదాం అని అన్నాడు. అప్పుడు బబ్లు, అరే ఇంకా ఇంత దూరం వచ్చాం, ఇంకా ఏదైనా మనం బంగారం తీసుకొని ఇంటికి వెళ్దాం, ఇంకా చాలు, నువ్వు రావు రావాలంటే రా, లేదంటే నువ్వు వెళ్ళిపో అని అన్నాడు కోపంతో. దాంతో లక్కీ కొంచెం కబీర్ దగ్గరికి వెళ్ళి, అరే కబీర్, ఏం కాదు, ఇంత దూరం వచ్చాం కదా, ఎలాగైనా ఆ బంగారం కూడా తీసుకొని వెళ్దాం అని అన్నా అని అంది. అప్పుడు కబీర్ కూడా సైలెంట్ అయిపోయి, సరేరా మీ ఇష్టం అని చెప్పి వాళ్ళు వాళ్ళ ప్రయాణాన్ని ఇంకొంచెం ముందుకు వెళ్ళసాగారు.